హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి pudina rice అండి. quick గా లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే pudina rice అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. పుదీనాలో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో pudina rice చేసేసుకుందాం ఈరోజు అయితే. ఫస్ట్ పుదీనాని చక్కగా కడిగి మిక్సీ వేసుకుందాం, చిన్న పేస్ట్ లాగా చిక్కగా. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. నేనైతే మట్టి పాత్ర తీసుకున్నాను, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. అండ్ మట్టి పాత్ర యూజ్ చేసేటట్టయితే మీరు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోండి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేస్తే మట్టి పాత్ర అనేది కింద మాడిపోతుంది. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అయితే ఆయిల్ టూ స్పూన్స్ వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఘీ వేసుకున్నాను అనమాట. టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. సో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, రెండు ఇలాచి, మూడు దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకుంటున్నాను అన్నమాట. చక్కగా హీట్ అయిన తర్వాత చిటపట పేలేంత వరకు వెయిట్ చేయండి. హీట్ అవ్వకముందే వేసేసుకోవద్దు ఏదైనా. ఆ తర్వాత ఆయిల్ ఆనియన్స్ వేసుకున్నాను, ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేసానండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి బట్టి తీసుకోండి, స్పైసెస్ కానీ ఆనియన్స్ కానీ ఏదైనా కూడా. నేను హాఫ్ కేజీ చేస్తున్నాను ఇక్కడ. Half K G three four numbers ఈజీగా తినేయచ్చు, చాలా చక్కగా సరిపోతుంది. బాగా తినే వాళ్ళు అయితే త్రీ ఫోర్ త్రీ నెంబర్స్ తింటారు. అదే మీడియంగా తినే వాళ్ళు అయితే ఫోర్ నెంబర్స్ వరకు తినొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ క్వాంటిటీ అయితే సరిపోతుంది అనమాట హాఫ్ కేజీకి ఫోర్ నెంబర్స్ అయితే. సో చక్కగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అయితే మీ అందరినీ నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నేను కనిపిస్తూ వీడియో చేస్తే బాగుందా, నేను కనిపించకుండా వీడియో చేస్తే బాగు బాగుందా కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు అసలు ఎవరు చూస్తున్నారు అనేది ఈ కామెంట్కి రిప్లై ఇచ్చిన వాళ్ళు తప్పకుండా నాకు అర్థమైపోతుంది. సో నేను వీడియో కనిపించు చేయాలా కనిపించకుండా చేయాలనేది తప్పనిసరిగా కామెంట్ చేయండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి, ఒక టూ స్పూన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను చక్కగా.
మనకి అల్లం చిన్నులపాయ పేస్టు అప్పటికప్పుడు దంచుకొని, లేకపోతే చక్కగా ముక్కలు ముక్కలుగా తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. అంతేగాని డీప్ ఫ్రై ఎప్పుడో దాచుకొని ఫ్రిడ్జ్లో అది వేసుకోకండి, టేస్ట్ బ్యాలెన్స్ అయిపోదు, అంతగా బాగుండదు అనమాట. పుదీనా వేసాను, స్కిప్ అయిపోయింది క్లిప్ అయితే. సో పుదీనా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలాగే అంటదండి మనకి పుదీనా అనేది, చక్కగా ఫ్రై అయిపోవాలి. చూస్తున్నారు కదా మనకు ఆనియన్స్ ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే ఆనియన్స్ పుదీనా రైస్లో చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. ఎక్కువగా ఫ్రై చేసేయొద్దు. సో ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో టూ గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, బాగా బాయిల్డ్ అయిపోయే వాటర్ అనేవి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్, మీ ఇష్టం ఏ రైస్ అయినా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను, కడిగి వేసేసుకుంటున్నాను. చాలామంది చెప్తారు బాస్మతి రైస్ ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా, మనకి పుదీనా రైస్ ఫ్లేవర్ తెలియదని. అలా ఏం ఉండదండి, మనం చేసే విధానంలో ఏదైనా ఉండిద్ది. ఎంత సింపుల్గా చేసామన్నది కాదు, టేస్ట్ కుదిరిందా లేదా అన్నదే మ్యాటర్ అక్కడ. సో బియ్యం అంతా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. చక్కగా కలుపుకొని మనం వేసుకున్న ఉప్పు అంతా కలిసేటట్టు మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుతున్నాను. చూసారు కదా మనకి పలుకులు పలుకులుగా ఎలా ఉందో. మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి ఒక ఐదు నిమిషాలు. మనకి పొగలు చూసారా ఎట్లా వస్తున్నాయో. సో అన్నం చూసేద్దాం. చూసారా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి పలుకులు పలుకులుగా ఎక్కడా మెతుకు లేకుండా చక్కగా విడిపోతూ ఎంత బాగా రైస్ కుదిరిందో. ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చిందా? ఈ రెసిపీ మీకు ఎలా అనిపిస్తే కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మీకేం రెసిపీ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా ట్రై చేస్తారని కోరుకుంటూ బాయ్ బాయ్.